యెహోవా సన్నిధిని మనవి చేయుటకై మీరు నన్ను పంపితిరి కదా.
సన్నిధిని మనవి చేయుటకై మీరు నన్ను పంపితిరి కదా. ఆయన సెలవిచ్చినదేమనగా,
ఆయన సెలవిచ్చినది ఏమనగా,
నేను మీకు చేసిన కీడును గూర్చి
నేను మీకు చేసిన కీడును గూర్చి సంతాపము నొంది ఉన్నాను.
సంతాపముంది ఉన్నాను. మీరు తొందరపడక ఈ దేశంలో కాపురమున్న యెడల
మీరు తొందరపడక ఈ దేశములో కాపురము ఉన్న ఎడల పడగొట్టక నేను మిమ్మల్ని మిమ్మల్ని స్థాపింతును, పెల్లగింపక నాటిదను.
పడగొట్టక నేను మిమ్మల్ని స్థాపింతును, పెల్లగింపక నాటెదను. మీరు బబులోను రాజునకు భయపడుచున్నారే, అతనికి భయపడకుడి.
మీరు బబులోను రాజునకు భయపడుచున్నారే, అతనికి భయపడుకుడి.
అతని చేతిలో నుండి మిమ్మల్ని తప్పించి మిమ్మల్ని రక్షించుటకు నేను మీకు తోడై ఉన్నాను.
అతని చేతుల్లో నుండి మిమ్మల్ని తప్పించి మిమ్మల్ని రక్షించుటకు నేను మీకు తోడైనాను.
అతనికి భయపడకుడి.
అతనికి భయపడుకుడి.
మరియు అతడు మీ ఎడల జాలిపడి మీ స్వదేశమునకు మిమ్మల్ని పంపునట్లు మీ ఎడల నేను అతనికి జాలి పుట్టించెదను.
మరియు అతడు మీ ఎడల జాలిపడి మీ స్వదేశమునకు మిమ్మను పంపినట్లు మీ ఎడల నేను అతనికి జాలి పుట్టించెదను.
అయితే మీరు మీ దేవుడైన యెహోవా మాట వినని వారై ఈ దేశమందు కాపురముండక మనము ఐగుప్తు దేశమునకు వెళ్ళెదము.
అయితే మీరు మీ దేవుడైన యెహోవా మాట వినని వారై ఈ దేశమందును కాపురం ఉండక మనము ఐగుప్తు దేశమునకు వెళ్ళుదాం.
అక్కడ యుద్ధము చూడకయు
అక్కడ యుద్ధము చూడనకయు చూడకయు బూరధ్వని వినకయు ఆహారము లేమి చేత ఆకలి గొనకయు ఉందుము.
చూడకయు బూరధ్వని వినకయు ఆహారపు లేమి చేత ఆకలి కొనకయు ఉందుము. గనుక అక్కడనే కాపురముందుమని మీరు అనుకున్న ఎడల
కనుక అక్కడనే కాపురం ఉందమని మీరు అనుకున్న ఎడల యూదా వారిలో శేషించిన వారులారా యెహోవా మాట ఆలకించుడి.
యూదావారిలో శేషించిన వారులారా, యెహోవా మాట ఆలకించుడి. ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియగు
ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఐగుప్తునకు వెళ్ళవలెనని నిశ్చయించుకొని అక్కడనే కాపురముండుటకు మీరు వెళ్ళిన ఎడల మీరు భయపడుచున్న ఖడ్గము అక్కడను ఐగుప్తు దేశమునే మిమ్మల్ని తరిమి పట్టుకొనును.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఐగుప్తునకు వెళ్ళవలెనని నిశ్చయించుకొని అక్కడనే కాపురముండుటకు మీరు వెళ్ళిన ఎడల మీరు భయపడుచున్న ఖడ్గము అక్కడను ఐగుప్తు దేశముననే మిమ్మల్ని తరిమి పట్టుకొనును.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని యొక్క దైవజనాంగమా, యిర్మీయా ప్రవక్తకు దేవుడు ప్రత్యక్షమై ఆయన వాక్కు దేవుని ప్రజలకి తెలియపరచడానికి, దేవుని యొక్క ప్రజలకు తెలియపరచడానికి యిర్మీయా ప్రవక్తకు దేవుని వాక్కు ప్రత్యక్షమైంది. దేవుని వాక్కు ప్రత్యక్షమై ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు ఏ విధముగా మాట్లాడాలనేది మొదట యిర్మీయాకు దేవుని వాక్కు తెలియపరిచారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
దేనికి ఇశ్రాయేలు ప్రజలకు తెలియపరచాల్సిన అవసరం వచ్చిందంటే, అక్కడ కోరెషు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. వారి కుమారులు కుమారుల నుంచి ఒక చక్కటి ఇంకొక కుమారుడు ఉన్నాడు. వారి పేర్లు నేను చదువుతాను మొదటి వచనం. అంతలో సేనాధిపతులందరూ కోరేహు కుమారుడైన యెహోరాము, హోషేయ కుమారుడైన ఎనోమీను యెజెమియను అను వ్యక్తి అల్పులేమి గనులేమి ప్రజలందరూ ప్రవక్త అయిన యిర్మీయా యొద్దకు వచ్చి అతనికి ఇలాగ మనవి చేసిరి. హల్లెలూయా. ప్రియులారా, ఏమి మనవి చేశారు? ఆ నలభై రెండో అధ్యాయం అంతా చదివితే మనకు అర్థమవుతుంది. ఏమిటి వాళ్ళు మనవి చేసిందంటే ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజల మీదకి వారి మీదకి శాపము వేరుబాటు చేస్తుంది. హల్లెలూయా. వారి మీదకి దేవుని ఉగ్రత వచ్చింది. వారి మీదకి బబులోను రాజు యుద్ధములు చేయడానికి సిద్ధపడి వారి మీద దండ ఎత్తి వచ్చాడు. హల్లెలూయా. ఒక మాటలో చెప్పాలంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఏ పరిస్థితిలో ఉన్నారంటే భయంకరమైన ఆపదల్లో ఉన్నారు. హల్లెలూయా. వారిని విడిపించడానికి కానీ, వారిని రక్షించడానికి కానీ ఏ ఖడ్గము కానీ, ఏ సింహము కానీ, ఏ బలవంతుడు కానీ, ఏ అధికారి కానీ వారిని రక్షించే నాథుడు లేనే లేడంట. హల్లెలూయా. అయితే ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలందరికీ ఒక ఉన్నతమైన వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరే యిర్మీయా. హల్లెలూయా, హల్లెలూయా. యిర్మీయా ప్రవక్త దగ్గరకు వచ్చి పెద్దలేమి, పిన్నలేమి, గొప్పవారేమి, గనులేమి, ఉన్నతమైన ప్రజలందరూ ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా మా పరిస్థితి ఎలా ఉందని వారు యిర్మీయా ప్రవక్తకి వచ్చి మనవి చేశారు. దేవునికి స్తోత్రం. యిర్మీయా ప్రవక్తకి మనవి చేయగా యిర్మీయా ప్రవక్త ఏమన్నాడంటే, సరే మీ మనవ నేను ఆలకించాను, మీరు బాగా చదవండి, అక్కడ పక్కన స్పష్టంగా రాయబడి ఉంది. మీ మనవ నేను ఆలకించాను, నేను అంగీకరించాను, నా మన దేవుడైన యెహోవా ఏ మాట సెలవిస్తున్నాడో అది మీకు ప్రత్యక్షముగా పరోపక్షముగా మీ యొద్ద ఉంచుతాను అని చెప్పారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, దేవుడు ఏ మాట చెప్పినా మీకు గత ఆదివారం చెప్పాను, అది సత్యమే పలుకుతాడు. హల్లెలూయా. ఆయన ఏ మాట ఏ పని చేసినా అది ఖచ్చితంగానే ఉంటుంది. హల్లెలూయా. అది ఆయన ఏమి తీర్మానం చేసినా అది జరిగే అది జరుగుతుంది తప్ప జరగక మానకే మానదు. హల్లెలూయా. అది ఖచ్చితంగా జరుగు తీరుతుంది. హల్లెలూయా. అది జరిగే కాలమందు, అది జరిగే సమయమందు తప్పకుండా సమకూర్పు కాలములో ఆయన పని ఖచ్చితంగా జరిగించి తీరుతాడు. దేవునికి స్తోత్రం. ఎంత మాత్రము కూడా ఆయన ఒక్కసారి ప్రభుత్వంతో ఒక మాట ఇచ్చి, లేకపోతే ప్రజలతో ఒక మాట ఇచ్చి, అధికారులకు ఒక మాట ఇచ్చి, రాజులతో ఇంకొక మాట ఇచ్చి, యాజకులకు ఇంకో మాట ఇచ్చి, దైవజనులకు ఇంకో మాట ఇచ్చి, ఆయన వేరు వేరుగా మాట ఇచ్చి వేరు వేరుగా తప్పే దేవుడు ఎంత మాత్రము కూడా కాదు. ఏ ప్రవక్త నోటైతే దేవుని వాక్కు ఉంచబడి ఉన్నదో ఆ మాటనే ఆయన ఆ ప్రజల జీవితాల్లో నెరవేర్చడానికి ఖచ్చితంగా యిర్మీయా ప్రవక్త నోట పలికిన ప్రతి మాట కూడా దేవుడు నెరవేర్చి తీరుస్తాడు.
హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ చెప్తున్నాడు తొమ్మిదవ వచనంలో ప్రియులారా, గనులేమి అల్పులేమి ఆ ప్రజలందరూ కూడా ఆయన దగ్గరికి ఎందుకు వచ్చారంటే వారి మీద ఒక గొప్ప కీడు వచ్చిందట. హల్లెలూయా. అప్పుడు ప్రభు అంట ఎంతో సంతాపపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఎందుకు ప్రభు సంతాపపడుతున్నాడంటే ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడుండేవారో తెలుసండి? ఇశ్రాయేలు జనులు ఎక్కడ ఉండేవారు తెలుసా? ఐగుప్తులో ఉండేవారండి. దేవునికి స్తోత్రం. ఐగుప్తులో ఎలా ఉన్నారో తెలుసా నాయన? ఇరు ఇనుప కొలువులో ఉన్నారు. హల్లెలూయా. ఐగుప్తులో ఎలా ఉన్నారో తెలుసా? బానిసలుగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఏ స్థితిలో ఉన్నారంటే అన్న, ఆహార, వస్త్ర, నిద్రలు లేకుండా, నిలవడానికి కూర్చోడానికి స్థలము లేకుండా ఎంతో వేదన, బాధ, దుఃఖము అన్ని విధాలుగా వారు వారు ఆ ఇనుప కొలువులో కాలిపోతూ ఉన్నారు. హల్లెలూయా. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రజల్ని దేవుడు ఒక వ్యక్తిని పంపించాడు. హల్లెలూయా. ఆ వ్యక్తిని గురించి నిర్గమకాండం మీరు చదివితే మీకు అర్థమవుతుంది. ఆయనే మోషే. హల్లెలూయా. ఆయన పంపించి ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా తోడుకొని వచ్చేసారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలకి బబులోను రాజు ఆ దేశం మీద, ఆ రాజ్యం మీద, ఇశ్రాయేలు మీద కీడు ఎప్పుడైతే దండ ఎత్తి వచ్చి యుద్ధం చేయడానికి సిద్ధపడుతున్నాడో అది తెలుసుకున్న ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆయన వచ్చి ఎవరి దగ్గర మొరపెట్టారో తెలుసా? దేవుడి యొక్క యెహోవా ప్రత్యక్షత కలిగినట్టు యిర్మీయా దగ్గర వారు మనవి చేసుకున్నారట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియులారా, మనకి ఏ కష్టం కలిగినా, ఏ వేదన కలిగినా మనం ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? మొదట మీ దైవజనుడి దగ్గరికి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. ఎందుకు దైవజనుడి దగ్గరికి వెళ్ళాలంటే ఇశ్రాయేలు ప్రజలకే కాదు, కానీ ఇంకొక వ్యక్తిని మీకు చూపిస్తాను. ఆయన ఎవరంటే హిజ్కియా ప్రవక్త. హల్లెలూయా. హిజ్కియా రాజు. హల్లెలూయా. ఒక ఉన్నతమైన భక్తుడు. దేవునికి స్తోత్రం. సన్హెరీబు రాజు ఆ యొక్క దండిపాలెంలో దండ ఎత్తి హిజ్కియా మీదకి వచ్చినప్పుడు, తన రాజ్యం మీదకి వచ్చినప్పుడు, తన పట్టణం మీదకి వచ్చినప్పుడు ప్రజలందరినీ నాశనం చేయాలన్న సందర్భంలో రెండు సార్లు హిజ్కియా దేవుని దగ్గర మొరపెట్టకుండా తన సొంత ఆలోచనతో తన స్వబుద్ధిని ఆధారం చేసుకొని తన దగ్గరున్న వెండి బంగారం తనకు కలిగిన ధనం అంతా తీసుకెళ్లి ఆ రాజుకిచ్చి వెనక్కి పంపేశాడు. హల్లెలూయా. దేనికి పంపేశాడంటే, అయ్యా నువ్వు మా మీదకి యుద్ధానికి వస్తే, నువ్వు మా మీద దండ ఎత్తి వస్తే అనేక మంది రాజుల దగ్గరికి వెళ్ళి ఎక్కడెక్కడ అప్పులు చేసి ఎంత తీసుకొచ్చి మొత్తంగా వారికి ఏం చేశారంటే ఆ సన్హెరీబు రాజుకి ఇచ్చేశాడు. దేవునికి స్తోత్రం. ఆ ఫిలిష్తీయులను రాజుకి ఇచ్చేశాడు. దేనికంటే భయపడిపోయాడు. ప్రజలు ఏమైపోతారో, రాజ్యం ఏమైపోతో, పట్టణం ఏమైపోతో, ఇదిగో ఈ జనులు ఏమైపోతారని భయపడిపోయి అప్పులు చేసి తనకున్న సమస్తాన్ని తీసుకొచ్చి ఆ రాజుకిచ్చి ఆయన వెనక్కి మళ్ళింపజేశాడు. హల్లెలూయా. ధనము తిన్న కుక్క, ధనం భోజనం చేసిన కుక్క ఊరికి నిలుస్తుందా? ఊరుకుంటుందా? అది మళ్ళీ ఏం చేస్తుందట? కుక్క తన వాంతుకు తిరిగి తిరిగి మరలా మూడోసారి హిజ్కియా మీద దండెత్తి వస్తున్నానని చెప్పి ఆ సన్హెరీబు రాజు ఏం చేశారంటే మరలా ఒక ఉత్తరాన్ని పంపించాడు. హల్లెలూయా. ఇంక హిజ్కియా ఆ మందిరంలో ఒక ఉత్తరం పట్టుకొని వెళ్ళాడు, ఆ దండకం పట్టుకొని వెళ్ళాడు, ఆ ప్రత్యుత్తరం పట్టుకొని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి హిజ్కియా ఏం చేస్తాడో తెలుసా? ఇంక వలవడానికి బంగారం లేదు, మందిరంలో వలవడానికి బంగారం లేదు, మందిరంలో చూస్తే ధనం లేదు, మందిరంలో ఇంకేమి సామగ్రి ఏమీ లేదు, ఆ రాజుకి ఇవ్వడానికి ఆయన దగ్గర ఏమీ లేదు. చివరికి నిస్సహాయ స్థితిలో ఏం చేశారంటే హిజ్కియా తిన్నగా ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళి ఆ ప్రత్యుత్తరం పట్టుకొని వెళ్ళి ఆ వర్తమానం పట్టుకెళ్ళి ఆయన పాదాల దగ్గర పెట్టాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
పాదాల దగ్గర పెట్టి ఏం చేస్తాడో తెలుసా? భూమాకాశములు సృజింపచేసిన సృష్టికర్తకు దేవా, అతి భయంకరమైన గొప్ప దేవా, నీ కళ్ళు తెరిచి నన్ను చూడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రభు మనం చూస్తున్నాడా లేదా? కళ్ళు తెరిచి చూస్తాడా, కళ్ళు మూసుకొని చూస్తాడా? ప్రభు మాట చెప్పారు. ఏం చెప్పారంటే, యెహోవా కన్నులు ప్రతి స్థలముల యందు సంచరించును, అవి చెడ్డవారిని అవి మంచి వారిని చూసును అన్నాడు. హల్లెలూయా. కానీ ఇక్కడ హిజ్కియా ఏమన్నాడు తెలుసా? నీవు కన్నులు తెరిచి చూడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వెంటనే ఆయన ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆమేన్.
హల్లెలూయా.
ఆ ప్రార్థన ఆలకించగా ఒక్క రాత్రిలో ఆయన మిఖాయేలును దూతను పంపించి తన ఖడ్గము చెంద ఒక లక్ష ఎనభై ఐదు వేల మందిని ఒకే ఒక రాత్రి హతమార్చినట్టుగా చూస్తాం. ఆమేన్.
హల్లెలూయా.
ప్రియులారా, దైవజనుడి దగ్గరకు వచ్చి నీ కష్టాన్ని, నీ బాధని, నీ వేదన, నీ సమస్య, నీకున్న ఇబ్బందులు, నీకున్న ఇరుకులు వచ్చి ఆయన ముందర పెట్టినప్పుడు, ఆయన దగ్గరికి నీ మనవని తీసుకొచ్చినప్పుడు వారు ప్రార్థిస్తే నీ బ్రతుకులో అద్భుతమైన కార్యం జరుగుతుంది.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
ఒక గొప్ప కార్యం జరుగుతుంది. హల్లెలూయా. ఒక